క్రిస్మస్ అంటే ఈ రోజుల్లో చాలామంది ఒక సందడిని మాత్రమే చూస్తున్నారు, ఒక డీజేలు, స్టేజ్ డ్యాన్సులు మాత్రమే చూస్తున్నారు, కొంతమంది బిజినెస్ చూస్తున్నారు. ఇందులో క్రిస్మస్లో చాలామంది బిజినెస్ చేసుకుంటున్న వ్యక్తులు మనం ఈరోజు చూస్తున్నాం. ప్రతి జిల్లాలోనూ కూడా క్రిస్మస్ వేడుకలు చేస్తూ డబ్బులు దండుకుంటున్న సేవకులు చూస్తున్నాం ఈరోజు. క్రిస్మస్ అంటే ఇదేనా? క్రిస్మస్ అంటే క్రీస్తు త్యాగాన్ని మర్చిపోతున్నాం ఈరోజు. క్రిస్మస్ అంటే తండ్రి అయిన దేవుని త్యాగం మర్చిపోతున్నాం. క్రిస్మస్ అంటే తల్లి అయిన మరియ త్యాగాన్ని మర్చిపోతున్నాం. ఈ లోకానికి మానవ రూపముగా శరీరధారికి వచ్చిన దేవుడిని మర్చిపోతున్నాం ఈరోజు. ప్రభువైన యేసుక్రీస్తుని మర్చిపోతున్నాం ఈరోజు. మనుషుల ఆనందం కొరకే అన్నట్టుగా ఈరోజు క్రిస్మస్లు చేస్తున్నాం. స్టేజ్ డ్యాన్సులతో లేదంటే లైటింగ్ సెట్టింగ్లతో మనం ఈరోజు ఏం చేస్తున్నామండి? క్రిస్మస్లు చేస్తున్నాం. క్రిస్మస్ అనగా క్రీస్తుని మనం ఈ లోకానికి ఎలాగైతే క్రీస్తు పరిచయం చేసుకున్నాడో మనము కూడా క్రీస్తు అంటే తెలియని వారికి పరిచయం చేయటం. ఈ రోజుల్లో ఇది ఉందా? క్రిస్మస్ చేసుకుంటున్న మనము ఇతరులకి పరిచయం చేయగలుగుతున్నామా? క్రీస్తు ప్రేమని పరిచయం చేస్తున్నామా? క్రీస్తు త్యాగాన్ని పరిచయం చేస్తున్నామా? క్రిస్మస్ అంటే బిజినెస్ కాదు, క్రిస్మస్ అంటే పండగ కాదు, క్రిస్మస్ అంటే అనుదినము కూడా క్రీస్తుతో కలిసి నడవటం, అనుదినము క్రీస్తుని పోలి నడవటం, అనుదినము క్రీస్తు వలె మనం ఈ సమాజంలో మనం నడవటం. ఈరోజు అదేమీ లేదండి. ఈరోజు ఎవరికి నచ్చిన విధంగా క్రిస్మస్లు చేస్తున్నారు. ఈరోజు క్రిస్మస్ అంటే మనం ఏం చేయాలండి? ఒక పండగ కాదు, సంవత్సరానికి ఒకరోజు జరుపుకునే పండగ కాదు. క్రిస్మస్ అంటే ప్రతిరోజు నువ్వు క్రీస్తుతో నడవటం, క్రీస్తుని కలిగి జీవించటం, క్రీస్తు ప్రేమను ఈ సమాజానికి పంచటం. ఈరోజు క్రీస్తు ప్రేమను ఎంతమంది సమాజానికి పంచుతున్నారు, ఎంతమంది సమాజానికి పరిచయం చేస్తున్నాం ఈరోజు అనే దాన్ని మనం ఆలోచన చేసుకుందాం. లేదంటే బిజినెస్ చేసుకుంటూ ఈరోజు సంవత్సరానికి ఒకరోజు గుర్తు చేసుకుంటాం కాదు. ప్రతి క్షణము కూడా మనం ఈరోజు ఊపిరి తీసుకుంటున్నామంటే ప్రభు వలనే. ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి, ఆయన ఆరాధనకు యోగ్యుడు కాబట్టి అనుక్షణము ఆరాధించాలి. అది కదా నిజమైన క్రిస్మస్ అంటే. నిండు మనసును మనం క్రీస్తుకి సమర్పించటం. ఆ నక్షత్రం ఎలాగైతే దారి చూపించిందో మనము కూడా అనేకులకు, చీకటిలో ఉన్నవారికి, పాపములో ఉన్నవారికి దారి చూపించటం. నేనే మార్గము సత్యం జీవమన్న క్రీస్తు వద్దకు వారిని నడిపించటం. ఇదే కదా నిజమైన క్రిస్మస్ అంటే. ఈరోజు మనం ఎన్ని చేసినా కానీ క్రిస్మస్ అంటే ఈరోజు ఏం చేస్తున్నారు? ఇవ్వటం, దండుకోవటం, వ్యాపారం చేసుకుంటాం. ఇదా క్రిస్మస్ అంటే? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను, క్రిస్మస్ అంటే నిండు మనసును, సంపూర్ణమైన మనసును క్రీస్తుకు సమర్పించటం, క్రీస్తు వలె జీవించడం, క్రీస్తు వలె ప్రేమించడం, క్రీస్తు వలె అనేకుల కొరకు నీవు కూడా వెలగాలి, వెలిగించాలి. God bless you.